అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని చెప్పుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడు కదండి. ఒక ఉదాహరణకి ఒక కుమారుడు, తండ్రికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు ఎదుగుతూ ఉన్నప్పుడు, చదువుతూ ఉన్నప్పుడు ఎవరబ్బాయివిరా నువ్వంటే పలానా తండ్రికి కుమారుణ్ణి అని చెప్పుకుంటారు. పలానా తండ్రి కుమారుడు. తండ్రి పేరు చెప్పుకొని కుమారుడు ఎవరు అనే ఐడెంటిఫికేషన్ని మనం చూస్తాం. అయితే ఆ కుమారుడు చక్కగా పెరుగుతూ, చక్కగా చదువుకుంటూ, మంచి ఉద్యోగం సంపాదించి ప్రయోజకుడైన తర్వాత ఎవరు ఈ వ్యక్తి, ఈ అబ్బాయి ఎవరు అంటే ఈ అబ్బాయి యొక్క తండ్రి పలానా వ్యక్తి అని అంటాం కదండి. ప్రయోజకుడైన తర్వాత ఈ అబ్బాయి తండ్రి ఆయన పలానా వ్యక్తి అని అంటాం. అంటే ఐడెంటిఫికేషన్ వచ్చిన తర్వాత, ప్రయోజకుడైన తర్వాత తండ్రి కుమారునికి తండ్రిగా పిలిపించుకోవడానికే ఇష్టపడతాడు కదండి. కుమారునికి తండ్రిగా పిలిపించుకున్నప్పుడు ఉండే ఆనందము ఆ తండ్రికి తెలుసు. మొదట్లో ఫలానా తండ్రికి కుమారుడు అని అనిపించుకోవచ్చేమో ఆ కుమారుడు, కానీ తర్వాత ఆ ఆనందము అప్పుడు ఉండకపోవచ్చేమో. కానీ కుమారుడు ప్రయోజకుడైన తర్వాత కుమారునికి తండ్రిగా నా పేరు చెప్పుకోవడానికి ఇష్టపడకపోవచ్చు, కానీ అదిగో ఆ అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయికి తండ్రి నేను, ఆయన పేరు చెప్పుకోవడానికి ఇష్టం. అందులోనే ఆనందం ఉంది ఆ తండ్రికి. ప్రయోజకుడైన కుమారుని పేరుకు తను తండ్రిగా చెప్పుకోవడానికే ఇష్టపడ. అదే ఎగ్జాక్ట్గా దేవుడు కూడా అదే చేస్తున్నాడు ఇక్కడ. నేను అబ్రహాము దేవుడను అంటున్నాడు కదండి. అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. ఎందుకు వారి పేర్ల ముందు ఆ దేవుడు పేరు చెప్పుకోకుండా వారికి దేవుడను అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే,